మా ఆయన ఇంత వైలెంట్ డెసిషన్ తీసుకుంటాడని అస్సలు అనుకోలేదు. ఈసారి ఇంటికి వెళ్ళాక ఫ్రీ బస్ పవర్ ఏంటో చూపించేసేయాలి. ఇంతకు ఏంటా వార్నింగ్ అనుకుంటున్నారా? బావ తిరిగి వచ్చేలోపు ఈ ప్యాంట్ లెంత్ తగ్గించి స్టిచ్ చేయకుంటే నన్ను నా మిషన్ బయటికి గెంటేస్తాడంట. అన్నంత పని చేస్తే నేను ఇంటికి ఎలా వెళ్ళను? ఇక్కడేమో ఫ్రీ బస్ కూడా లేకపాయే. అందుకోసమే ఆవిడే శ్యామల అనే మూవీలో రమ్యకృష్ణ ఉంది కదా, ఆ పాత్రను ఊహించుకొని నేను శ్యామలలాగా మారిపోయి తెగ స్టిచ్ చేశాను అనమాట. రోజు మొత్తం కూర్చొని దెబ్బకు మా బావ ప్యాంట్ లెంతే కాదు మిగతా డ్రెస్సులన్నీ స్టిచ్ చేసి పడేశాను. ఇది ఇప్పుడు రమ్మనండి యాంటోనీ మేడం ని కట్టె తీసుకొని నా డ్రెస్ కంప్లీట్ చేసావా లేదా అని. అబ్బో ఒక్క డ్రెస్ స్టిచ్ చేసి ఏంటక్క నీ ఏదో బిల్డప్ లో అని అనుకుంటున్నారా? మీరు అలా అనుకోవడంలో తప్పు లేదు, ఎందుకంటే నాకు బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ. అందుకే ఎప్పటి నుంచో చేయవలసిన వర్క్లన్నీ పెండింగ్ పెట్టుకొని ఇప్పుడు ముందేసుకొని కూర్చున్నా. ఏదైతే నేను నా స్టిచ్చింగ్ పంచాయతీ పక్కకు పెడితే ఈ శారీ కలర్ సూపర్ ఉంది. నాకు ఇంత పెద్ద వార్నింగ్ ఇచ్చినందుకు మా ఆయనకు ఫన్నీ పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను. పనిష్మెంట్ లో భాగంగా నాలో నిద్రపోతున్న వంటలక్కని ఒక్కసారిగా నిద్ర లేపాలి. అనరాను నేనంటే భయం లేకుండా పోతుంది.